Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 14 భాగాన్ని వినేద్దాం. భరత్ మంచి నిద్రలో ఆదమర్చి నిద్రపోతున్నాడు. కానీ తన ఫోన్ 15 నిమిషాల నుండి మోగుతూనే ఉంది. ఆ రింగ్ అవుతున్న సౌండ్ కిచెన్లోకి వినబడుతూ ఉండడంతో వసుధ గారు భరత్ రూమ్లోకి వచ్చి తన ఫోన్ చూశారు. స్క్రీన్ పై జండూ బామ్ కాలింగ్ అని ఉండడం చూసి ఎవరో అర్థం కాక భరత్ భుజంపై చిన్నగా తడుతూ, చిన్న ఎవరో జండూ బామ్ అంట్రా, చాలాసేపటి నుండి కాల్ చేస్తున్నారు, లిఫ్ట్ చేసి మాట్లాడిరా అని చెప్పగానే భరత్ టక్కున లేచి కూర్చున్నాడు. జండూ బామ అని వినగానే దెబ్బకి నిద్ర మొత్తం ఎగిరిపోయింది. వెంటనే వసుధ గారి చేతి నుండి ఫోన్ తీసుకుని కాల్ కట్ చేశాడు. ఆవిడ అనుమానంగా చూస్తూ, ఎవరు చిన్నా అని అడిగారు. భరత్ తడబడుతూ, ఏం లేదు మా, రాంగ్ కాల్ అని చెప్పాడు. ఆవిడ ఇక ఆ విషయం పట్టించుకోలేదు. బెడ్ మీద బెడ్షీట్ సర్దుతూ, చిన్న తొందరగా రెడీ అవరా, మామయ్య వాళ్ళింట్లో పనులన్నీ పూర్తయినట్టే కదా అని అడిగారు. ఆ మాటకి భరత్ షాక్ నుండి తేరుకొని, హామా అన్నీ అయిపోయాయి, రేవంత్ బావ, అభి, శివ లేట్ అయిందని అక్కడే ఉండిపోయారు. నన్ను కార్తీక్ బావని కూడా అక్కడే ఉండిపోమన్నారు. కానీ ఇక్కడ అన్నయ్యకి అక్కడ మహాకి డౌట్ వస్తుందని ఇద్దరం వచ్చేసాం. పనులన్నీ అయిపోయాయి, టెన్షన్ పడాల్సిన పని లేదు అని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. వెచ్చటి సూర్యకిరణాలు వెలుగు అందమైన మను మోముని తాకుతూ ఉండగా కళ్ళు నలుపుకుంటూ నిద్రలేచింది. తను కళ్ళు తెరవగానే తనని చుట్టుకుపోయి కన్నార్పకుండా తననే చూస్తున్న ఆర్యన్ని చూసి సిగ్గుతో బుగ్గలు కెంపులయ్యాయి. మను అంత అందంగా సిగ్గుపడడంతో ఆర్యన్కి తను ఇంకా అందంగా కనిపిస్తూ ఊరిస్తున్నట్టుంది. ఆర్యన్ చిలిపిగా నవ్వి మను బుగ్గ మీద గాఢంగా ముద్దాడి గుడ్ మార్నింగ్ మను అని నుదుటిన ముద్దు పెట్టాడు. మను సిగ్గుతో మాట్లాడలేకపోయింది. వెంటనే కంగారుగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, బావా మర్చిపోయావా, ఈరోజు అన్నయ్యకి మహాకి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు కదా, లే తొందరగా రెడీ అవ్వు అంటూ బలవంతంగా ఆర్యన్ నుండి విడిపించుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఆర్యన్ కూడా ఆ సర్ప్రైజ్ని తలుచుకుంటూ చాలా సంతోషపడ్డాడు. కాసేపటికి అందరూ రెడీ అయ్యి గుడికి బయలుదేరారు. అటు మహా, కార్తీక్, శిరీష్ గారు, అనిల్ గారు కూడా వచ్చారు. రామ్ దేవుడికి దండం పెట్టుకుని పక్కకి చూడగానే తన పక్కనే ఎల్లో కలర్ పట్టుచీరలో బాపు బొమ్మలా చాలా అందంగా ఉంది. తన నుండి చీపు తిప్పుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. అలా ట్రాన్స్లో ఉండి మహాని చూస్తూ ఉండిపోయాడు రామ్. కాసేపటికి పంతులు గారు, బాబు తీర్థం తీసుకోండి అనగానే తేరుకొని మామూలయ్యాడు. తర్వాత అందరూ 3 కార్లలో ఎక్కి బయలుదేరడానికి రెడీ అయ్యారు. కారులో ప్లేస్ లేదని చెప్పి మహాని రామ్ బైక్ మీద రమ్మని చెప్పి మిగిలిన అందరూ వెళ్ళిపోయారు. అలా ఇద్దరు స్టార్ట్ అయ్యారు. కొద్ది దూరం వెళ్ళగానే జనసంచారం పెద్దగా లేని చోట రామ్ బైక్ ఆపాడు. మహా అయోమయంగా చూస్తూనే బైక్ దిగింది. రామ్ మహాని తీసుకెళ్లి అక్కడ ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు.
మహా ప్రకృతిని ఆస్వాదిస్తూ మౌనంగా కూర్చుని ఉంది. రామ్ మాత్రం రెప్పవేయడం మరిచి మహాని చూస్తూ ఉన్నాడు. రామ్ చూపులు మహాకి అణువణువును గుచ్చుకుని సిగ్గుగా అనిపించి, ఏంటి అమూల్ బేబీ ఏం చేస్తున్నావు నువ్వు అని తలదించుకుని అడిగింది. రామ్ మహా ఎరుపెక్కిన బుగ్గలను చూసి నవ్వుతూ మహా చెంపల్ని దోసిట్లో పట్టుకుని, చాలా ముద్దొస్తున్నావే, నీకు ఇప్పుడే ఇక్కడే దిష్టి తీయాలి అంటూ అల్లరిగా కన్ను కొట్టాడు. మహా ఇంకా సిగ్గుపడుతూ, నువ్వు దిష్టి తీయడం ఏంటి, ఇంటికి వెళ్ళాక అత్తయ్య కానీ అమ్మ కానీ తీస్తారులే అనగానే రామ్ మహాకి ఇంకా దగ్గరగా జరిగి, నేను తీయాలి అనుకున్న దిష్టి నీకు నేను తప్ప ఎవరూ తీరేరే రౌడీ అంటూ ప్రేమగా మహా పెదాలను అందుకున్నాడు. మహా షాక్ అయి చూస్తూ ఉండిపోయింది. అలా చాలాసేపు తన ప్రేమని ముద్దు రూపంలో తెలియజేస్తూ ఉండిపోయాడు రామ్. కాసేపటికి తన మొబైల్ రింగ్ అవడంతో తప్పక మహా నుండి దూరం జరిగి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఫోన్లో, రే విజ్జు ఎక్కడున్నారా అని అడిగాడు ఆర్యన్. దగ్గరలోనే అన్నాడు రామ్. అవునా, సరే కానీ మీ రొమాన్స్ తర్వాత కంటిన్యూ చేద్దురు కానీ ముందు తొందరగా ఇంటికి రండి అన్నాడు. రామ్ చిన్నగా నవ్వి సరే బాయ్ అన్నాడు. కాల్ కట్ అయ్యాక మహాని చూశాడు. పాపం మహా ఇంకా షాక్లోనే ఉండిపోయింది. క్యూట్గా ఉన్న మహాని అలా చూసి నవ్వుకుంటూ మళ్ళీ తన పెదాల మీద చిరుముద్దిచ్చాడు. పాపం మహా అప్పటికీ కానీ తేరుకోలేదు. వెంటనే రామ్ గుండెల మీద చిన్నగా కొడుతూ, ఇదా దిష్టి తీయడం అంటే అని అడిగింది. తనని కొడుతున్న చేతుల్ని పట్టుకుని తన మీదకి లాక్కుని గట్టిగా గుండెలకి అదుముకుని, అవును రౌడీ, ఇప్పటి వరకు నీకు ఇలా చాలాసార్లు దిష్టి తీయాలనుకున్నా కానీ తీయలేకపోయాను. కానీ ఈ రోజు నుండి నాకు దిష్టి తీయాలనిపిస్తే ఖచ్చితంగా నేను నీకు ఇలాగే తీస్తాను అంటూ మహా నుదుటిన ముద్దు పెట్టి, పద అందరూ మన కోసం వెయిటింగ్ అంట అని చెప్పాడు. తర్వాత ఇద్దరు ఇంటికి బయలుదేరారు. పోలీస్ స్టేషన్లో ఎవరో ఒక వ్యక్తి శశాంక్ని బెయిల్ మీద రిలీజ్ చేయించారు. శశాంక్ బయటికి వస్తూనే ఆ వ్యక్తికి thanks చెప్పి, ఇంతకీ నువ్వెవరు, నాతో నీకేం పని, నీకు పనేంటి అని డైరెక్ట్గా అడిగాడు. ఆ మాటకి ఆ వ్యక్తి, అదంతా నీకు అనవసరం, నీకు కావాల్సింది మహా, నాకు కావాల్సింది వాళ్ళిద్దరు విడిపోవడం, నువ్వు ఇక నుండి ఆ పనిలో ఉండు అంటూ వెళ్ళిపోయాడు. శశాంక్ ఆ వ్యక్తి వెళ్తున్న వైపే చూస్తూ, అబ్బో బ్రదర్, రామ్కి శక్తులు గట్టిగానే ఉన్నట్టున్నారే, పోన్లే మనకు పని చేసి పెట్టారు కదా అని అనుకుని వెంటనే తన ఫోన్ తీసుకుని కస్తూరి గారికి ఫోన్ చేసి ఆవిడ తీర్థయాత్రల నుండి అప్పుడే వచ్చానని చెప్పడంతో అర్జెంటుగా ఒక అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్పాడు. ఆర్యన్ ఇల్లు మొత్తం పూలతో డెకరేట్ చేసి చాలా అందంగా ఉంది. అప్పుడే ఇంటికి చేరుకున్న రామ్ మహాలకు ఏం అర్థం కాక అలానే లోపలికి వచ్చారు. లోపల Ram family, Aryan family, Karthik family, Revanth family, Abhi, Shiva, Soumya అందరూ ఉన్నారు. వాళ్ళని చూడగానే రామ్ మహా ఒకరినొకరు అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అప్పుడే గుమ్మం దగ్గర వీళ్ళని చూసిన అందరూ వీళ్ళని లోపలికి తీసుకెళ్లి ఎదురెదురుగా కూర్చోబెట్టారు. అక్కడ పంతులు గారు కూడా ఉండడంతో వాళ్ళిద్దరూ అలా కూర్చోగానే రామ్ వైపు రామ్ ఫ్యామిలీ, మహా వైపు మిగిలిన అందరూ కూర్చున్నారు. ఆయన మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. కాసేపటికి ఆయన ఇరువురు తాంబూలాలు మార్చుకోండి అనడంతో వసుధ గారు, హరీష్ గారు రామ్ వైపు నుండి, శిరీష గారు, అనిల్ గారు మహా వైపు నుండి మార్చుకున్నారు.
పాపం అప్పటికి కానీ రామ్ మహాలకు అర్థం కాలేదు అక్కడ వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ జరుగుతుందని. ఆ విషయం అర్థమైన మరుక్షణం ఇద్దరి సంతోషానికి అవధుల్లేవు. ప్రేమగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. ఉంగరాలు మార్చుకోండి అనడంతో ఇద్దరూ తేరుకొని ఆనందంగా రింగ్స్ మార్చుకున్నారు. తర్వాత అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పారు ఇద్దరు. పెళ్ళి ఇద్దరికి ఎగ్జామ్స్ అయ్యాక పెట్టుకుందామని అనుకున్నారు. దానికి రామ్ మహా కూడా ఒప్పుకోవడంతో అందరూ సంతోషించారు. కాసేపటికి అందరూ కలిసి భోజనాలు కానిచ్చి పెద్దవాళ్ళంతా కింద హాల్లో సెటిల్ అయ్యారు. పిల్ల బ్యాచ్ అంతా టెర్రస్ మీద కూర్చోవడానికి అన్నీ సెట్ చేసుకుని కబుర్లలో మునిగిపోయారు. అలా మాటల్లో ఉండగా ఆర్యన్ నక్షత్రాన్ని దగ్గరికి తీసుకుని కార్తీక్ని చూస్తూ, సారు మీ పెళ్ళెప్పుడు అని అడిగాడు. ఆ ప్రశ్నకి నక్షత్ర సిగ్గుపడుతూ తలదించుకుంది. కార్తీక్ నక్షత్రాన్ని చూసి మురిసిపోతూ అదొక ట్రాన్స్లో, స్టడీస్ అయిన వెంటనే చేసుకుంటాంరా, ఇంకా నా బుజ్జమ్మకి దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు అని చెప్పగానే అందరూ ఓ అని గట్టిగా అరుస్తూ చప్పట్లు కొట్టగానే కార్తీక్ తేరుకొని తనేమన్నాడో గుర్తొచ్చి తనలో తానే నవ్వుకున్నాడు. అక్కడ వాళ్ళంతా గోలగోల చేస్తూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. కానీ రామ్ మహా మాత్రం ప్రేమగా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఈ లోకంతో సంబంధం లేనట్టు వాళ్ళ లోకంలో వాళ్ళున్నారు. సడన్గా నిశ్శబ్దంగా అయిపోయింది. ఏంటా అని పక్కకు చూడగానే అందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్నారు. అందరూ అలా చూడడంతో మహాకి సిగ్గుగా అనిపించింది. అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. తర్వాత అందరూ రామ్ని ఆట పట్టించారు. ఇంతలో భరత్కి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళాడు. కాల్ చేసింది ఎవరో చూడకుండా లిఫ్ట్ చేసి ఫోన్లో హలో అన్నాడు. అవతల వ్యక్తి హాయ్ కన్నా, ఏం చేస్తున్నావు అన్నది. నీకు తెలీదా? తెలుసు, కానీ నువ్వేం చెప్తావా అని. అవును, రెండు హ్యాపీ న్యూస్లు తెలిసాయి, చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కూడా తొందరగా ఒప్పుకుంటే మనం కూడా తొందరగా పెళ్లి చేసుకుందాం అన్నారు అవతలి వ్యక్తి. భరత్ అసహనంగా, ఎందుకే 3 years నుండి నన్ను చంపుకు తింటున్నావు? నువ్వు ఎప్పుడు చెప్పలేదులే. ఆర్యన్ అన్నకి పెళ్ళయింది, అక్కకి బావకి గారికి ఎంగేజ్మెంట్ అయింది. ఈ రెండిటికి నాకు పార్టీ కావాలి కన్నా, ఎప్పుడు ఇస్తావు అన్నారు అవతల వ్యక్తి. ఇదంతా 3 years నుండి మామూలే కావడంతో అలవాటు పడిపోయాడు. ఏం కావాలి అన్నాడు భరత్. అవతల వ్యక్తి ఆశ్చర్యంగా, ఏంటి కన్నా నిజంగానే అంటున్నావా? భరత్ హా అన్నాడు. అవతల వ్యక్తి నవ్వుతూ సరే ఎంజాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేశారు. కాల్ కట్ అయ్యాక మొబైల్ని చూసి నవ్వుకుంటూ తనకి ఫస్ట్ టైం ఇలా ఆ వ్యక్తి ఎప్పుడు కాల్ చేశారో గుర్తొచ్చి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. కాసేపటికి రామ్ సైలెంట్గా మహా రూమ్లోకి వచ్చాడు. అక్కడ మహా డ్రెస్సింగ్ టేబుల్ ఎదురుగా నిలబడి నగలన్నీ తీస్తూ ఉంది. రామ్ మహాని వెనక నుండి హగ్ చేసుకుని మెడవంపుల్లో ముద్దు పెడుతూ, కాసేపు ఇలాగే ఉండొచ్చు కదే అంటూ పెదాలతో మెడ మీద రాస్తున్నాడు. రామ్ చేస్తున్న పనికి మహా తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. మహాని అలా చూసి నవ్వుకుంటూ ముందుకు తిరిగి తన మెడలో ఒక చైన్ వేశాడు. వెంటనే మహా కళ్ళు తెరిచి రామ్ని ఆ చైన్ని మార్చి మార్చి చూసి నవ్వుతూ ఎస్ లవ్ సింబల్ are అని ఉన్న ఆ చైన్ని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఆ చైన్ని ప్రేమగా కళ్ళనీళ్లతో చేత్తో తడుముతూ తననే అపురూపంగా చూస్తున్న రామ్ని చూసింది. వెంటనే రామ్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ బావా అని పిలిచి చిన్నగా రామ్ పెదాల్ని ముద్దాడింది. ఫస్ట్ టైం మహా నోటి నుండి బావా అని వినగానే రామ్కి తన చుట్టూ ఉన్న ప్రపంచం స్తంభించి తన చెవులో మళ్ళీ మళ్ళీ మహా తీయటి స్వరంతో బావా బావా అని వినిపిస్తుంది. కాసేపటికి మహా రామ్ని వదిలి అమూల్ బేబీ ఏమైంది అని భుజం మీద తట్టింది. ఆ క్షణంలో రామ్ తేరుకొని తన తల విదిలిస్తూ, ఆహా బావా అని పిలిచావు, వినడానికి ఎంత బాగుందో తెలుసా, చెవుల్లో అమృతం పోసినట్టుందే రౌడీ, ఏది మళ్ళీ ఒకసారి పిలు అని చాలా ఆశగా అడిగాడు. మహా సిగ్గుపడుతూ తలదించుకుని, లేదు నేను నిన్ను ఇప్పుడు అలా పిలవనని మన పెళ్ళయ్యాక పిలుస్తానులే అనగానే రామ్ మహాగడ్డం పెట్టుకుని, ప్లీజ్ ప్లీజ్ ప్లీజే ఒకే ఒక్కసారి నా మంచి సీతవి కదా అనగానే ఫస్ట్ టైం రామ్ నుండి సీత అని వినగానే మహా చాలా సంతోషపడింది. వెంటనే రామ్ని గట్టిగా హగ్ చేసుకుని లవ్ you బావా అని తన గుండెల మీద చిన్నగా ముద్దిచ్చింది. రామ్ కూడా తనని గట్టిగా చుట్టేశాడు. ఇద్దరూ అలా చాలాసేపు ఉండిపోయారు. ఇంతలో బయట నుండి ఏవో గొడవ పడుతున్నట్టు అరుపులు కేకలు వినపడి ఇద్దరూ కంగారుగా బయటకొచ్చారు. అలా బయటకొచ్చి అక్కడున్న వ్యక్తులను చూడగానే మహాకి వెన్నులో వణుకు పుట్టింది. ఆ భయంతో రామ్ చేతిని గట్టిగా చుట్టేసి చిన్నగా వణకడం స్టార్ట్ చేసింది. రామ్ మహాని అలా చూడగానే చాలా బాధేసింది. అలా బాధపడడానికి ఆ వచ్చిన వాళ్లే కారణమని స్పష్టంగా తెలుస్తుంది. కోపంతో పిడికిలి బిగించాడు. అది గమనించిన రేవంత్ అక్కడేం గొడవ జరుగుతుందో అని భయపడి పక్క నుండి రామ్ వెన్ను నిమురుతూ ప్లీజ్ రా కంట్రోల్, ఏం కాదు మనమందరం ఉన్నాం కదా అని కూల్ చేశాడు. ఇంతలో నరేంద్ర గారు ఆవేశంగా ముందుకెళ్లి ఆ ఎదురుగా ఉన్న శశాంక్ని గట్టిగా చెంప మీద ఒక్కటిచ్చారు. శశాంక్ ఆ దెబ్బకి 4 అడుగుల దూరంలో వెళ్ళి పడ్డాడు. నరేంద్ర గారు ఆవేశంగా శశాంక్ కాలర్ పట్టుకుని పైకి లేపి రౌద్రంగా చూస్తూ, నా బిడ్డ జోలికి రావడానికి నీకెంత ధైర్యంరా, దానికున్న మంచితనానికి నువ్వు నీ అత్త చేసే చెత్త పనులన్నీ నా దాకా రావడానికి ఇన్ని రోజులు పట్టాయి, అయినా నీకు మనసొప్పలేదా, మళ్ళీ ఈ రాక్షసిని వేసుకొనొచ్చావు అని అంతే కోపంగా శశాంక్తో వచ్చిన కస్తూరి గారిని చూశారు. పెళ్ళైన ఇన్నేళ్లలో భర్త నుండి పల్లెత్తు మాట కూడా వినని కస్తూరి గారికి ఆ క్షణం ఆ మాటలు వినడం చాలా కష్టంగా అనిపించింది. అయినా ఆవిడకున్న డబ్బు పిచ్చికి అవి మనసుకు వరకు చేరుకోలేకపోయాయి. ఆవిడ నరేంద్ర గారికి అడ్డుపడుతూ ఆయన నుండి శశాంక్ని విడిపించి మహాని కోపంగా చూస్తూ, ఈ నష్టజాతకురాలు కారణంగా ఇన్నేళ్ళు నా కన్నబిడ్డకు నాకు దూరం అయ్యాడు, అమ్మ అనే మాటకే దూరం చేసేసింది. నా కొడుక్కి నా మేనకోళ్ళనిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకున్నాను. కానీ దీని కారణంగా నేను ఎన్నో ఆశలు పెట్టుకున్న నా పెళ్లి నేను లేకుండానే తూతూ మంత్రంగా గుళ్ళో జరిగిపోయింది. ఇప్పుడు నన్నెప్పుడు పల్లెత్తు మాట కూడా అనని నా భర్తని నా నుండి దూరం చేసేసి ఆయన చేత నానా మాటలు అనిపిస్తుంది. ఇంకా నాకేం మిగిలిందే నా నుండి లాక్కోవడానికి? హా చెప్పు చెప్పు అంటూ మహా చేయి పట్టుకుని గుంజేస్తున్నారు. ఆవిడ అలా చేస్తుంటే అదంతా చూసి నరేంద్ర గారికి చాలా బాధగా అనిపించింది.
ఇన్నేళ్ళు మహా ఎవరికీ చెప్పుకోలేక ఎంత బాధ అనిపించిందో అర్థమైంది. తన భార్య రాక్షసత్వం కళ్ళారా చూసి మనసంతా భారంగా అనిపించింది. ఆ క్షణం అక్కడున్న హరీష్ గారు, వసుధ గారు, రామ్ నానమ్మ, తాతయ్యలు చాలా బాధపడ్డారు. కానీ శశాంక్ కన్నింగా నవ్వుకుంటున్నాడు. రేవంత్, కార్తిక్, భరత్లకు మాత్రం చాలా కోపం వస్తుంది. కానీ ఆవిడ ఆర్యన్ తల్లి అని ఒకే ఒక్క కారణం వల్ల ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తున్నారు. ఇక రామ్ కంట్రోల్ తప్పి ముందుకెళ్ళబోతుంటే మహాని ఆవిడ నుండి తన దగ్గరికి లాక్కున్నాడు ఆర్యన్. ఆర్యన్ని చూసి ఇంకా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆర్యన్ కస్తూరి గారిని ఉరిమి చూస్తూ, నువ్వు అసలు ఏం చేస్తున్నావే, నీకైనా అర్థమవుతుందా? నువ్వు చేసిన తప్పులు పాపాలు అటుంచి నా మహా మీద ఎందుకు పడుతున్నావు? చిన్నప్పటి నుండి సూటిపోటి మాటలతో దాని మనసు విరిచేశావు. అయినా ఏనాడు దాని బాధ పెదవి దాటి బయటికి రానివ్వలేదు. కేవలం ఆ పిచ్చిది నేను డాడీ నీకు దూరం కాకూడదని ఆలోచించింది. అదే మహా చేసిన పెద్ద తప్పు. అదంతా తర్వాత, కానీ ముందు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అది చెప్పు అని ఆవేశంగా అరవగానే ఇప్పటి వరకు ఆర్యన్లో ఈ కోణం చూడని రామ్, భరత్, కార్తిక్, రేవంత్ అందరూ షాక్ అయి చూస్తున్నారు. తన రక్తం కాని చెల్లెలి కోసం తల్లిని కూడా ఎదురుస్తున్నాడంటే తనకి మహా అంటే ఎంత ప్రేమో అక్కడున్న అందరికీ అర్థమైంది. ఆర్యన్ అలా మాట్లాడగానే మహా కన్నీళ్లతో చూస్తూ ఉంది. కస్తూరి గారు ఆర్యన్ నుండి ఆ ప్రశ్న ఊహించింది. అయినా మహాకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం ఆవిడికి అస్సలు నచ్చలేదు. మనసులోనే మహాకి వేల శాపనార్థాలు పెడుతూ పైకి మాత్రం ఏమీ తెలియనట్టు ప్రేమగా ఆర్యన్ చేయి పట్టుకోబోయింది. కానీ ఆర్యన్ ఆవిడికి ఆ ఛాన్స్ ఇయ్యకుండా వెనక్కి జరిగి, నువ్వేం మాట్లాడాలి అనుకున్న దూరం నుండే మాట్లాడు అని తేల్చి చెప్పేశాడు. ఆర్యన్ అన్న మాటకి ఆవిడికి ఒక్కసారిగా మనసు చివుక్కుమంది. కానీ పెద్దగా తేడా ఏమనిపించలేదు. మళ్ళీ ఆర్యన్ వైపే చూస్తూ, నీ పెళ్ళి ఎలాగో నేను చూడలేదు, కనీసం వీడికి దానికి పెళ్లి చేసి నా ముచ్చట తీర్చుకోవాలని ఉందిరా అని శశాంక్ని మహాని చూస్తూ చెప్పగానే ఆ మాటకి ఆర్యన్కి ఒళ్ళు మండిపోయింది. మహా మాత్రం భయపడుతూ ఏడుస్తూ వచ్చి ఆర్యన్ని గట్టిగా చుట్టేసింది. మహా వనకడంలోనే అర్థమైంది తనెంత భయపడుతుందో అని. ఆర్యన్ మహాని దగ్గరికి పొదుముకుని తన వెన్ను నిమురుతూ, బంగారం నేనున్నాను కదా, నేనుండగా నిన్ను నా విద్యు నుండి ఎవరూ దూరం చేయలేరు. నా మహా పుట్టింది నా విద్య కోసమే. మంచి జరుగుతుంటే మధ్యలో ఇలాంటి అవాంతరాలు వస్తూ ఉంటాయి, కానీ అవేం పట్టించుకోకూడదు అని ఇటు చూడు బంగారం అంటూ ఏడుస్తూ మహా కళ్ళు తుడిచి, నన్ను నమ్ము, నేనున్నాను కదా అని కళ్ళతోనే రామ్ని దగ్గరికి రమ్మని పిలిచాడు. రామ్ రాగానే ఆర్యన్ మహా చేతిని రామ్ చేతిలో పెట్టి ఇద్దరిని దగ్గరికి జరిపి రామ్ని చూపిస్తూ, ఇదిగో వీడే నా మహా భర్త రామ్ విజయ్ శ్రీరామ్ అని బేస్ వాయిస్లో చెప్పగానే శశాంకి గుండెల్లో దడ మొదలైంది. ఆర్యన్ అంటే మామూలుగానే శశాంకి భయం, కానీ మహా తన వల్ల దూరం అవ్వడం తట్టుకోలేక ఆర్యన్కి ఎదురెళ్లాలనే మంకు పట్టుదలతో అడ్డమైన ప్లాన్లు వేసి మనుకి వేరే వాడితో పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ ఈ విషయం కస్తూరి గారికి తెలియదు. ఆవిడికి మహా అంటే ఇష్టం లేదు. శశాంక్కి మహాకి పెళ్లి చేస్తే ఆస్తంతా ఆవిడ గుప్పెట్లో ఉంటుందని డబ్బాస మాత్రమే ఉంది. మహా ఎలా పోయినా ఆవిడికి అనవసరం. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.